నీ పరిశుద్ధమైన పాద సన్నిధిలో నీవు నియమించిన విధముగా మేమందరము ఈ రీతిగా కూడుకొని, నాథా రక్షక, నీ దీన సేవకుడు, నీ సన్నిధిలో పిలువబడిన సేవకుడైన పగడాల ప్రవీణ్ గవర్నమెంట్ ముందు నాయన పెట్టడానికి నీ కృపని దయచేయండి. ప్రేమగల తండ్రి, దయగల స్వామి, నాథ, శరీరాన్ని నాశనము చేయవారు ఆత్మని నాశ
ఈ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలందరికీ కూడా అర్థమవుతూ ఉన్నది. ఒకటే అందరూ కోరుకుంటూ ఉన్నాం, ఏదైతే
స్థానంలో జీవిస్తున్న వారిని ప్రభువా శాంతియుతంగా మేము ఈ లోకంలో జీవించడానికి సహాయం చేయండి. ఒకరినొకరు ప్రేమించుకోవడానికి, గౌరవించుకోవడానికి, సన్మానించుకోవడానికి మీ కృప.
మేలుకై సమస్తమును జరిగించుచున్నావు నీవు, ఏదియు కొదువ చేయవు నిన్నాశ్రయించిన వారికి. మేలుకై సమస్తమును జరిగించుచున్నావు నీవు, ఏదియు కొదువ చేయవు నిన్నాశ్రయించిన వారికి. భీకరమైన కార్యములు చేయుచున్నవా.
మన భారతదేశం, మన భారతదేశం, మన భారతదేశం, మన భారతదేశం, మన భారతదేశం, మన భారతదేశం. We want, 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 we want. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. We want, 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 we want.
దయచేసి అందరూ కూడా ముందున్న వాళ్ళు
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. We want, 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 we want.
దయచేసి అందరూ కూడా ముందున్న వాళ్ళు దయచేసి.